రొమాంటిక్ వే అని అన్నారు కదా మీరు. అది హండ్రెడ్ పీపుల్ ముందు, సెట్ యూనిట్ ముందు అంతా ఆ కార్ సీక్వెన్స్ గురించి అందరూ మాట్లాడుతున్నారు.
ప్రేమం సినిమాతో సినిమా ఇండస్ట్రీకి పరిచయమై తను చేసిన చిన్న రోల్తోనే హ్యూజ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేసిన హీరోయిన్ anupama parameswaran. ఆ ఆ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి వచ్చి ఆ తర్వాత ఉన్నది ఒకటే జిందగీ, కృష్ణార్జున యుద్ధం, శతమానం భవతి, హలో గురు ప్రేమ కోసమే వంటి సినిమాలలో నటించి తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ సినిమాలలో కూడా నటించింది. అయితే మొదటి నుండి పద్ధతిగా మంచి క్యారెక్టర్స్ మాత్రమే చేస్తూ వచ్చిన anupama టిల్లు స్క్వేర్ సినిమాలో ఆ గ్లామర్ రోల్ ఎందుకు నటించింది? ఆ కారణం వల్లే మొదట్లో హీరోయిన్ అవ్వాలంటే భయపడిందా? ఆ కండిషన్ మీదే anupama సినిమాలలో నటిస్తుందా? నటించింది తక్కువ సినిమాలే అయినా అన్ని కోట్ల ఆస్తి ఎలా సంపాదించింది? హీరో రామ్తో anupama నిజంగానే పెళ్లి చేసుకోబోతుందా అనే విషయాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ ఆ సినిమాలో తెలుగు చిత్రసీమలోకి ఎంట్రీ ఇచ్చిన పలు విభిన్నమైన పాత్రలో నటించి గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ anupama parameswaran తాజాగా టిల్లు స్క్వేర్ సినిమాలో లిల్లీ పాత్ర ద్వారా మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ మూవీ ప్రారంభంలో రొమాన్స్ డోస్ ఎక్కువగానే ఉన్నప్పటికీ క్రమంగా ఆ క్యారెక్టర్కు పెట్టిన ట్విస్ట్లు, షేడ్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ నేపథ్యంలో anupama parameswaranకి సంబంధించిన కొన్ని అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. anupama parameswaran పంతొమ్మిది వందల తొంభై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదిన కేరళలోని త్రిశూర్ జిల్లా ఇరంజలకుడిలో జన్మించారు. తల్లిదండ్రులు సునీత పరమేశ్వరన్, ఎరెకెత్ పరమేశ్వరన్. అనుపమ పరమేశ్వరన్కు ఒక తమ్ముడు ఉన్నాడు, పేరు అక్షయ్. anupama తండ్రి వ్యాపారం చేస్తుంటారు. మస్కట్, దుబాయ్, ఖతర్లోనూ కొన్నాళ్ళు ఉన్నారు. ప్రస్తుతం ఖతర్లో ఉంటున్నారు. ఇక సునీత పరమేశ్వరన్ ఎల్ఐసిలో పనిచేసేవారు. anupama ఇరంజలకుడిలోని డాన్ బాస్కో సెంట్రల్ స్కూల్లో, నేషనల్ హైయర్ సెకండరీ స్కూల్లో చదివారు. కొట్టాయంలోని సిఎంఎస్ కాలేజ్ నుండి లిటరేచర్, కమ్యూనికేషన్ అండ్ జర్నలిజంలో బీఏ పూర్తి చేశారు. పలు ఇంటర్వ్యూలలో తన బాల్యం గురించి మాట్లాడుతూ, చిన్నతనం నుండి ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండేదాన్ని. నాకు నాలుగేళ్ల వయసులో తమ్ముడు కావాలని అడిగేదాన్ని. అందుకే దేవుడు తనకు మంచి తమ్ముడిని ఇచ్చాడు. తన లైఫ్లో తమ్ముడు చాలా సపోర్ట్ చేశాడని చెప్పారు. anupama parameswaran చదువులోనూ యాక్టివ్గా ఉండేవారు. వీరి ఇంటికి దగ్గరలో ఒక ఆర్ట్స్ థియేటర్ ఉండేది. అక్కడ డ్రామాలు, యాక్టింగ్ ట్రైనింగ్స్లు చూసేందుకు అప్పుడప్పుడు anupama వెళ్ళేవారు. అక్కడే అనుపమ పరమేశ్వరన్కి యాక్టింగ్పై ఇంట్రెస్ట్ వచ్చింది. దీంతో కాలేజ్ చదువుతున్న టైంలో మోడలింగ్ చేస్తానని anupama ఇంట్లో చెప్పారు. అయితే దానికి తల్లిదండ్రులు కొన్ని కండిషన్స్ పెట్టి ఒప్పుకున్నారు. అలా anupama పలు వేదికల్లో పాల్గొన్నారు. ఆ క్రమంలోనే కొన్ని ఆఫర్లు రావడంతో రియాలిటీ షోలో కూడా పాల్గొన్నారు. ఆ టైంలోనే అనుపమకి చాలామంది ఫుడ్ డైట్స్తో పాటు లైఫ్ స్టైల్లో మార్పులు చేయాలని చెప్పేవారట. అయితే అవన్నీ ఫాలో అవ్వాలంటే ఇంకా స్ట్రెస్ ఎక్కువ అవుతుందని anupama అనుకునేవారట. అనుపమకి చిన్నతనం నుండి ఇంట్లో అన్ని పనులు చేసే అలవాటు ఉండడంతో ఇంటి పనులు చేస్తూనే స్ట్రెస్ నుండి బయటపడేవారు. ఇక anupama parameswaran degree first year చదువుతున్న టైంలో పేపర్లో వచ్చిన ఒక యాడ్ చూశారు. అందులో తాము తీయబోయే సినిమాకు పద్దెనిమిదేళ్ల నుండి ఇరవై ఐదు ఏళ్ల వయసున్న అమ్మాయి కావాలని, మలయాళంలో బాగా మాట్లాడేవారు మాత్రమే అప్లై చేయాలని ఉంది. అయితే ఆ యాడ్ని అనుపమ పెద్దగా పట్టించుకోలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత అనుపమకి ఓ ఫోన్ వచ్చింది. నిర్మాత అన్వర్ రషీద్ ఆఫీస్ నుండి మాట్లాడుతున్నామని, మీరు పంపిన ఫోటోలు బాగున్నాయి అని ఆడిషన్స్కి రావాలని ఆ ఫోన్లో చెప్పారు. వాస్తవానికి ఆ ఫోటోలను anupama parameswaran పంపలేదు. తీరా చూస్తే ఆమె ఫ్రెండ్ తన ఫోటోలతో పాటు అనుపమ ఫోటోలను కూడా పంపించినట్లు తెలిసింది. అక్కడే అనుపమకు టెన్షన్ మొదలైంది. అప్పటికే తాను మోడలింగ్ చేస్తానంటేనే తల్లిదండ్రులు పలు కండిషన్స్ పెట్టారు. అలాంటిది సినిమాలోకి వెళ్తానని చెప్తే ఖచ్చితంగా ఒప్పుకోరని అనుకున్నారు. కానీ తల్లిదండ్రులు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఓసారి చెప్పి చూద్దామని తనకు ఆడిషన్స్కి పిలుపు వచ్చిన విషయం ఇంట్లో చెప్పేసింది. అనుపమ ఊహించినట్టే పేరెంట్స్ ఆ విషయం మీద చాలా సీరియస్ అయ్యారు. ఆ అంశంపై ఓ ఇంటర్వ్యూలో anupama parameswaran మాట్లాడుతూ, నాకు సినిమాల గురించి ఏమీ తెలియదు. కుటుంబంలోనూ సినిమాలకు సంబంధించిన వారు ఎవరూ లేరు. సినిమా వాతావరణం ఎలా ఉంటుందో తెలియదు. సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్లను ఎలా చూస్తారో అని పలు రకాలుగా వింటూనే ఉన్నాను. అదే సమయంలో నా అభిప్రాయాన్ని తల్లిదండ్రులు ఖచ్చితంగా గౌరవిస్తారు అనే నమ్మకం కూడా ఉంది. వారి భయమల్లా ఒకటే. అప్పటి వరకు లైఫ్లో నాకు ఎక్కడ రిజెక్షన్స్ లేవు. నేను సినిమాలోకి వెళ్ళాక రిజెక్షన్స్ ఎదురైతే నా పరిస్థితి ఏంటనే భయం వారిలో ఉండేది. కానీ నా ఇష్టాన్ని గౌరవించి ఆడిషన్స్కి వెళ్ళేందుకు ఒప్పుకొని వాళ్ళు కూడా నాతో పాటు అక్కడికి వెళ్ళారు. అందుకు కారణం కూడా ఉంది. ఒకవేళ అక్కడ నేను రిజెక్ట్ అయితే నాకు అండగా ఉండడం అవసరమని వారి ఉద్దేశం. అదే సమయంలో నేను ఎలాగో ఆ ఆడిషన్స్లో సెలెక్ట్ కాను కాబట్టి మళ్ళీ స్టడీస్ వైపు కంటిన్యూ అయ్యేలా ఒప్పించాలనే ఉద్దేశం కూడా వారికి ఉండేది అని అనుపమ చెప్పారు. ఇక ఆడిషన్స్ కోసం కేరళలో కల్వతుక్కల్లో ఉన్న అన్వర్ రషీద్ ఎంటర్టైన్మెంట్స్ ఆఫీస్కి అనుపమ వెళ్లారు. అక్కడ అనుపమ కర్లీ హెయిర్తో ఉండే ఫోటోలే ఎక్కువగా ఉన్నాయి. ముందుగా అసిస్టెంట్ డైరెక్టర్లు అనుపమతో పలు రకాల ఆడిషన్స్ చేశారు. ఆ తర్వాత కెమెరా వైపు చూసి ఏదైనా ఒక డైలాగ్ చెప్పాలని అడిగారు. అప్పటి వరకు అనుపమకి డ్యాన్స్, రియాలిటీ షో, మోడలింగ్ తప్ప డైలాగ్ చెప్పిన ఎక్స్పీరియన్స్ లేదు. దీంతో కంగారు పడుతూ కెమెరా పొజిషన్ గురించి పట్టించుకోకుండా తనకు నచ్చినట్లుగా డైలాగ్ చెప్పారు. ఆ తర్వాత అక్కడి అసిస్టెంట్ డైరెక్టర్ మాట్లాడుతూ, మీరు బాగున్నారు, కానీ మీరు డైలాగ్ చెప్పే విధానం బాగోలేదు. ఇలాగే ఉంటే ఈ సినిమానే కాదు ఏ సినిమాలోనూ సెలెక్ట్ కారు. మీరు సినిమాలో కంటిన్యూ కావాలంటే అద్దం ముందు నిలబడి ప్రాక్టీస్ చేసుకోండి. ఆ తర్వాత అయినా మీకు సినిమా ఛాన్సులు వస్తాయని చెప్పి పంపించేశారట. ఆ మాట వినగానే అనుపమకు ముందు బాధగా అనిపించినా తనకు నిజంగా డైలాగ్స్ చెప్పడం రాలేదు కాబట్టే అలా అన్నారు కదా అనుకొని ఆ రోజు నుండి అద్దం ముందు నిలబడి డైలాగ్స్ చెప్పడం ప్రాక్టీస్ చేశారు. ఇక ఆ సినిమాలో ఎలాగో ఛాన్స్ రాలేదు కాబట్టి అనుపమని మళ్ళీ కాలేజీకి వెళ్ళాలని తల్లిదండ్రులు తెలిపారు. ఆ తర్వాత మళ్ళీ ఒక పది పదిహేను రోజుల తర్వాత అదే ఆఫీస్ నుండి మరోసారి ఆడిషన్స్కి రమ్మని ఫోన్ రావడంతో వెళ్లారు. అక్కడికి వెళ్ళాక అనుపమని డైరెక్టర్ ఆల్ఫోన్స్ పుత్రిన్ ఆడిషన్ చేశారు. ఆయన అనుపమ ఫోటోలను, అంతకు ముందు ఇచ్చిన ఆడిషన్ వీడియోని చూసి తను సినిమాకి థర్డ్ హీరోయిన్గా ఎలాంటి అమ్మాయి కావాలనుకున్నారో అలాగే ఉన్నారని చెప్పి మరోసారి అనుపమతో ఆడిషన్ చేయించారు.
అయితే అంతకు ముందుతో పోల్చితే ఈసారి డైలాగ్ బాగా చెప్పడంతో అనుపమ పరమేశ్వరన్ను ఆ సినిమాకు సెలెక్ట్ చేశారు. ఆ మూవీనే మలయాళంలో రెండు వేల పదిహేనులో వచ్చి కల్ట్ స్టేటస్ సంపాదించిన ప్రేమం సినిమా. ఈ సినిమాలో నివిన్ పాల్, సాయి పల్లవి, మడోన్నా సెబాస్టియన్లు నటించగా anupama parameswaran మేరీ జార్జ్ పాత్రలో నటించారు. నాలుగు కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా కేరళలో నూట డెబ్బై ఐదు రోజులు, తమిళనాడులో మూడు వందల రోజులు ఆడి దాదాపు అరవై కోట్లు వసూలు చేసింది. ఆ తర్వాత ఈ సినిమా పలు నగరాల్లో విడుదల చేశారు. అన్ని చోట్ల మంచి టాక్ తెచ్చుకుంది ఈ సినిమా. ఆ సినిమా తర్వాత సుజిత్ వాసుదేవ్ డైరెక్షన్లో పృథ్వీరాజ్ సుకుమారన్, వేదిక తదితరులు నటించిన జేమ్స్ అండ్ అలిస్ సినిమాలో ఇజబెల్ పాత్రలో నటించారు. ఈ మూవీలో అనుపమ కొద్దిసేపే కనిపించినా తన నటనతో అందరినీ ఆకట్టుకున్నారు. ఇక మలయాళంలోని ప్రేమంలో anupama parameswaran నటనను చూసిన డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు తాను తీస్తున్న ఆ సినిమా సెకండ్ హీరోయిన్గా ఛాన్స్ ఇచ్చారు. ఆ సినిమాలో నాగవల్లి పాత్రలో ఆమె నటించారు. అయితే అప్పటికే అనుపమకు మలయాళం, తమిళ్, ఇంగ్లీష్ భాషలు మాత్రమే వచ్చు. తెలుగులో సినిమా డైలాగ్స్ చెప్పేటప్పుడు కొత్తగా అనిపించి అనుపమ బాగా ఇబ్బంది పడ్డారు. తెలుగు ఎలాగైనా నేర్చుకోవాలనే పట్టుదలతో ఆ సినిమా అయ్యేలోగా కొన్ని పదాలను నేర్చుకొని ఆ సినిమాలోని తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పారు. నితిన్, సమంత, రావు రమేష్ తదితరులు నటించిన ఈ సినిమా హిట్ అయింది. అలాగే సెకండ్ హీరోయిన్ పాత్రలో నటించిన అనుపమకు కూడా ఈ సినిమాతో మంచి గుర్తింపు వచ్చింది. అంతకుముందు తమిళం, మలయాళంలో వచ్చిన ప్రేమం సినిమాని తెలుగులో చందు మొండేటి అదే పేరుతో నాగచైతన్యతో రీమేక్ చేశారు. మలయాళం ప్రేమంలో చేసిన తన పాత్రనే అనుపమ ఈ సినిమాలో కూడా చేశారు. అదే ఏడాది హీరో ధనుష్, త్రిషలతో కలిసి తమిళ్లో కోడి అనే సినిమాలో అనుపమ నటించారు. ఈ మూవీని తెలుగులో ధర్మయోగి అనే పేరుతో రిలీజ్ చేశారు. ఈ సినిమాలో కోడిగుడ్లకు రంగు కలిపి అమ్మే మాలతి పాత్రలో అనుపమ నటించారు. అలా రెండు వేల పదహారులో మొత్తం నాలుగు సినిమాలో అనుపమ నటించారు. ఇక anupama parameswaran తెలుగులో నటించిన సినిమాలో ముఖ్యమైనది శతమానం భవతి. దిల్ రాజు నిర్మాతగా సతీష్ విఘ్నేష్ డైరెక్షన్లో శర్వానంద్ హీరోగా వచ్చిన ఈ సినిమాలో నిత్య పాత్రలో నటించిన అనుపమ అచ్చ తెలుగు అమ్మాయిలాగా ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఆ తర్వాత మలయాళం, తమిళం, తెలుగులో పలు సినిమాలో ఛాన్సులు వచ్చాయి. అలా ఉన్నది ఒకటే జిందగీ, కృష్ణార్జున యుద్ధం, Tej I love you, hello Guru Prema Kosame, Rakshasudu వంటి సినిమాలో నటిస్తూ ఒక్క రెండు వేల ఇరవై ఒకటిలోనే ఐదు తెలుగు సినిమాలో నటించారు anupama parameswaran. ఆ తర్వాత Rowdy Boys, Karthikeya two, eighteen pages, Butterfly, Eagle, Tillu Square సినిమాలో నటించారు. ఎయిటీన్ పేజెస్ సినిమాలో తనదైన నటనతో ఆకట్టుకున్న అనుపమ కన్నడలో పునీత్ రాజ్ కుమార్తో కలిసి నట సార్వభౌమ అనే సినిమాలో కూడా నటించారు. ఆ సినిమా కూడా సూపర్ హిట్ అయింది.
మొత్తంగా తమిళం, మలయాళం, తెలుగు, కన్నడలో కలిపి దాదాపు ఇరవై ఐదు సినిమాల్లో నటించారు అనుపమ. టిల్లు స్క్వేర్ సినిమా తర్వాత పలు సినిమాలకు ఆఫర్లు వచ్చాయి. ప్రశాంత్ వర్మ అక్టోపస్ సినిమాలోనూ ఛాన్స్ వచ్చిందని చెబుతున్నారు. ఇక anupama parameswaran అవార్డులు, నామినేషన్ల విషయానికి వస్తే రెండు వేల పదహారులో ప్రేమం సినిమాకి బెస్ట్ సపోర్టెడ్ యాక్ట్రెస్గా ఐఫా అవార్డు అందుకున్నారు. ఆ ఆ సినిమాకి గాను బెస్ట్ యాక్ట్రెస్గా జీ సినిమా అవార్డు కూడా అందుకున్నారు. అలా బెస్ట్ యాక్ట్రెస్గా ఏడు సినిమాలకు ఐఫా, సైమాతో పాటు పలు అవార్డులకు అనుపమ నామినేట్ అయ్యారు. ఇక anupama parameswaran లైఫ్ స్టైల్ విషయానికి వస్తే anupama parameswaran తండ్రి పరమేశ్వరన్ ఖతార్లో ఉంటారు. సినిమాలోకి వచ్చాక కూడా anupama parameswaran తన సొంత ఊర్లోనే నివాసం ఉంటున్నారు. షూటింగ్లు ఉంటే బయట ప్రాంతాల్లో ఉంటారు. ఇక తన తమ్ముడికి ఇష్టం లేకపోయినా తానే బలవంతంగా రీల్స్ చేయిస్తానని, తనకు తన తమ్ముడు the best friend అని అనుపమ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. తాను ఏమాత్రం టైం దొరికినా ఎలాంటి సెలబ్రేషన్స్ అయినా ఫ్యామిలీతో జరుపుకోవాలని అనుకుంటానని కూడా ఆమె తెలిపారు. తాను ప్రత్యక్షంగా తన లైఫ్ స్టైల్లో ఏం చేంజెస్ చేయలేదని, ఇంటి పనులు చేస్తూనే స్ట్రెస్ నుండి రిలీఫ్ పొందుతానని, పేరెంట్స్ సపోర్ట్ కూడా తనకు పెద్ద అసెట్ అని అనుపమ తెలిపారు. మరికొన్ని విషయాలకు వస్తే గతంలో హీరో రామ్తో అనుపమ పెళ్లి జరుగుతుందనే వార్తలు వచ్చాయి. ఈ వార్తలను అనుపమ పరమేశ్వరన్తో పాటు ఆమె తల్లిదండ్రులు కూడా ఖండించారు. ఇక ఆ ఆ శతమానం భవతి, ఉన్నది ఒకటే జిందగీ, ఈగల్ సినిమాలో నార్మల్గా సంప్రదాయ పాత్రలో నటించిన అనుపమ రౌడీ బాయ్స్లో ముద్దు సీన్లో నటించడం హాట్ టాపిక్గా మారింది. ఆ తర్వాత మళ్ళీ టిల్లు స్క్వేర్ సినిమాలలో గ్లామర్ పాత్రలో నటించారు. నార్మల్గా అయితే ఒక్కో సినిమాకు కోటి, కోటిన్నర వరకు తీసుకునే anupama parameswaran టిల్లు స్క్వేర్ సినిమాకు దాదాపు రెండు కోట్లు తీసుకున్నారని చెబుతున్నారు. ఇక అనుపమకు సుమారు వంద కోట్ల రూపాయల దాకా ఆస్తి ఉందని సమాచారం. ఇక అనుపమ సినిమాలో చేస్తూనే ఫ్రీడమ్ అనే షార్ట్ ఫిల్మ్స్లో కూడా నటించారు. ఇక ప్రేమం సినిమాలో ఛాన్స్ రావడంతో డిగ్రీ డిస్కంటిన్యూ చేసిన anupama parameswaran సినిమాలో చేస్తూనే తన డిగ్రీ కంప్లీట్ చేశారు. తాను ఇప్పటికీ తన గురించి తాను తెలుసుకోవాలంటే అద్దం ముందు నిలబడి మాట్లాడుకుంటానని, అది తనకు చాలా రిలీఫ్ అని చెప్పారు. రీసెంట్గా పరదా అనే మూవీ చేస్తున్న అనుపమ ఈ సినిమాతో కూడా మంచి విజయం సాధించాలని మనమందరం కోరుకుందాం. సో ఇది ఫ్రెండ్స్, anupama parameswaran గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.